అందరికీ happy Sankranti. Hi friends, welcome back to our channel. Friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు మనకు సంక్రాంతి హాలిడేస్ ఉన్నాయి కదా, పిల్లలకైతే ఒక చిన్న గేమ్ అయితే పెడుతున్నాను. మా పిల్లలకైతే వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరి పేర్లు ఒకసారి మీ నీ పేరు చెప్పు.
హస్మిత, బబ్లు, రిహాన్, వెన్నెల, రిషిత,
నీ పేరు? నీ పేరు? నీ పేరు? నీ పేరు? నీ పేరు? దాక్ష, నీ పేరు చెప్పు.
నాచని,
ఈయన పేరు వశిష్ఠ విహాన్. ఫ్రెండ్స్, వీళ్ళందరితో కలిసి ఒక గేమ్ అయితే కండక్ట్ చేస్తున్నాను. ఆ గేమ్ ఏంటంటే, మీకు అక్కడ కనిపిస్తుంది కదా, ఒక బాటిల్ కనిపిస్తుంది కదా, ఆ బాటిల్ని ఎవరైతే ముందు తీసుకొని వస్తారో ఇలా ఇలా నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే టైమింగ్ పెడతాను.
బాబాయ్ నేనే ఉన్నా ఎంతసేపు.
ఆ టైమింగ్లో అందరు స్టార్ట్ అయినప్పుడు ఒకటేసారి స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ ఎవరైతే ఆ బాటిల్ని తీసుకొని వస్తారో వాళ్ళు విన్ అయినట్లు. ఈ విధంగా త్రీ రౌండ్స్ ఉంటాయి. ఈ త్రీ రౌండ్స్లో ఎవరైతే ఎక్కువసార్లు విన్ అవుతారో వాళ్ళే గెలిచినట్లు. ఓకేనా? గేమ్ స్టార్ట్ చేద్దామా? ఓకేనా పిల్లలు, గేమ్ ఆడడానికి అందరు రెడీనా? ఇట్లా వెళ్ళాలి, ఎవరైనా సరే ఇట్లా వెళ్ళకూడదు, అందరు ఇట్లా వెళ్ళాలి, ఇట్లా వెళ్ళి తీసుకురావాలి. ఓకేనా? ఇటుకెళ్ళి వెళ్ళకూడదు. ఓకేనా? Okay, one two three. Wow, Laddu is winner. ఇటు లడ్డు ఫైన్ ఇట్లా లడ్డు గాడు ఫస్ట్ రౌండ్ విన్ అయ్యిండు. Very good Laddu. Laddu, ఇప్పుడు నువ్వు గేమ్ గెలిచినావు కదా, ఎట్లా అనిపిస్తుంది చెప్పు. చెప్పు నాన్న, ఎట్లా అనిపిస్తుంది చెప్పు నీకు?
హ్యాపీ
హ్యాపీ ఉందా? మళ్ళా లడ్డు హ్యాపీనా?
హ్యాపీ
ఎట్లా అనిపిస్తుంది నీకు?
హ్యాపీ.
నెక్స్ట్ ఇంకా టూ రౌండ్ టూ రౌండ్స్ ఉన్నాయి కదా, టూ రౌండ్స్ గెలుస్తావు ఖచ్చితంగా నువ్వు.
గెలుస్తా నేను. ఏమనుకున్నావు నువ్వు?
ఓకేనా? సరేనా? ఓకే, సెకండ్ రౌండ్ స్టార్ట్ చేద్దామా? ఓకే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ రౌండ్ లడ్డు అయితే గేమ్కి విన్ అయ్యాడు కదా. ఇప్పుడు సెకండ్ రౌండ్ అయితే స్టార్ట్ కాబోతుంది. సెకండ్ రౌండ్లో ఎవరు ఎవరు గెలుస్తారు చెప్పండి. ఓకే ఓకే, రెడీ రెడీ, అక్కడ లైన్లో ఉండండి. రెడీ, అందరూ సెకండ్ రౌండ్కి రెడీనా? దాక్ష రెడీనా నువ్వు? ఇక అందరు రెడీ అనండి. ఓకేనా? One two three start. Okay, second round winner Sweety. Sweety win అయింది. Sweety, congrats Sweety, congrats.
Thank you పెద్ద రెడీ.
ఎలా అనిపిస్తుంది నీకు?
హ్యాపీ.
హ్యాపీ ఉందా? సెకండ్ రౌండ్ విన్ అయినా కదా, ఇప్పుడు థర్డ్ రౌండ్ ఉంది. థర్డ్ రౌండ్ ఏవైతే విన్ అవుతారో వాళ్ళు గెలిచినట్లు, సరేనా? ఓకేనా? రెడీనా థర్డ్ రౌండ్కి? ఓకే ఫ్రెండ్స్, టూ రౌండ్స్, ఒక రౌండ్ ఫస్ట్ రౌండ్ అయితే లడ్డు విన్ అయ్యాడు, సెకండ్ రౌండ్ అయితే స్వీట్ విన్ అయింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ రౌండ్, అందరూ థర్డ్ రౌండ్కి రెడీనా? ఓకేనా? చిన్న చిన్న రెడీ నాను? One two three. ఏ తప్పు అవుతున్నావు వీడు మళ్ళా. Okay, winner is Ashwitha. Ashwitha win అయింది. చెప్పు అశ్విత, గెలిచినావు కదా, కంగ్రాచులేషన్స్.
Thank you.
ఎట్లా అనిపిస్తుంది నీకు? హ్యాపీనా?
Happy.
Okay, first round Laddu గారు గెలిచిండు, సెకండ్ రౌండ్ స్వీట్ గెలిచింది, థర్డ్ రౌండ్ అశ్విత గెలిచింది.
మూడు సార్లు గెలిచినామా?
ఏం లేదు, మూడు రౌండ్స్ మూడు రౌండ్స్ కాబట్టి ఒక రౌండ్ నువ్వు, ఒక రౌండ్ స్వీట్, ఒక రౌండ్ అశ్విత గెలిచింది.
కాదు, నేను
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. గేమ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్గా మా చిన్నగానికి ద్రాక్షకైతే గేమ్ పెడుతున్నాము. వీళ్ళిద్దరు ఇట్లా ఎవరైతే గెలుస్తారో వాళ్ళు విన్ అయినట్లు, ఎందుకంటే వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళకి సపరేట్ పెడుతున్నా. ఓకేనా? రెడీనా మీరు? రెడీ అని చెప్పండి. ఓకేనా? వన్ టూ త్రీ ఉరకండి.
చిన్న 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 చిన్న.
వా, గెలిచింది. చూపి చూపి చూపి. కంగ్రాట్స్ చిన్న.
Thank you నాన్న.
హ్యాపీనా నువ్వు? గేమ్ గెలిచినావు కదా, హ్యాపీనా? సూపర్ గెలిచినావు చిన్న.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy Sankranti friends. Thanks for the watching.
Game ఎలా ఉంది పిల్లలు?
బాగుంది.
అందరు హ్యాపీనా?
హ్యాపీ.
మళ్ళీ ఇంకో గేమ్ ఆడదామా? నెక్స్ట్ నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో గేమ్, కొత్త గేమ్ ఆడదాము. అందరు గేమ్ నచ్చిందే?
నచ్చింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. పక్కనే ఉన్న బెల్
ఫ్రెండ్స్ చూశారు కదా వీడియోని. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for the watching. జై హింద్.